నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని బండ లింగాపూర్ గ్రామంలో మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఘనంగా జరిగింది. ఈ శిబిరం సాయి లక్ష్మీ నివాస హాస్పిటల్ వారి సౌజన్యంతో, అలాగే రేకుర్తి హాస్పిటల్ సహకారంతో నిర్వహించారు. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఈ వైద్య శిబిరానికి హాజరై వైద్య సేవలను పొందారు.
నిజానికి మాత్రమే లయనిజం ఏర్పడ్డదే ఒక రెండు విషయాల కోసం: స్నేహం, సేవ. మనిషి పుట్టినవాడు కాదా మట్టి బొమ్మ. ఎందుకంటే మనం ఒక 10 మందికి సహాయం చేస్తేనే మనం రోజు ఒక 2000 సంపాదించినా, 10,000 సంపాదించినా, 1,00,000 రూపాయలు సంపాదించినా కూడా పొందినటువంటి తృప్తి ఏదైనా ఉంటుంది అని అంటే సేవ చేయడంలో ఉంటుంది. నిజానికి సేవ చేసే భాగ్యం ఎవరికి దక్కుతుందంటే అది నిజంగా ఒక దేవుడి ఇచ్చిన వరం. మనతో పాటుగా మనం ఒకరు తిన్న
శ్రీ సాయి లక్ష్మీ హాస్పిటల్ యజమాని అశోక్ రెడ్డి గారు, డాక్టర్ అశోక్ రెడ్డి గారు, మరియు వారు కూడా మా లయన్స్ క్లబ్ మెంబర్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది మాకు. మరియు రాము గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు వారి సౌజన్యంతో వారు ఈ రోజు ఒక 5,000 పాంప్లెట్లు పెట్టించారు, ఒక 6 ఫ్లెక్సీలు పెట్టేసి ఈ రోజు మెట్పల్లి టౌన్, మెట్పల్లి రూరల్ ఇవన్నీ ప్రాంతాలకు 5,000 పేపర్లో సమాచారం అందజేశారు. మరియు ప్రచారం కూడా అన్ని గ్రూపులలో మంచిగా ప్రచారం చేసి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో I camp, Rekurthi eye camp ఇక్కడ నిర్వహిస్తున్నామని అందరికీ మంచి సమాచారం అందించడం, దాని ఫలితమే ఈ రోజు ఏం లేకుండా I office I పరిచయం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఎగుర్తి Ramesh Sanjay, global leadership team coordinator Karimnagar వారికి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారు కూడా కృతజ్ఞతలు. మరియు డాక్టర్ దుర్గాపూడి అశోక్ రెడ్డి గారు, లక్ష్మీ నివాస్ హాస్పిటల్, మీ రాము, మీ గ్రామవాసి, వీరు అందించే సేవలు చాలా అందరికీ పేద ప్రజలు కూడా చాలా వారికి కూడా చాలా
మారుతున్నా మా రౌండ్ లేదు కూడా కొద్దిగా.
సో ఇదే విధంగా మీరు ఇలాంటి వేలాది సేవలు అందించాలని డాక్టర్ అశోక్ రెడ్డి గారు.
మళ్ళీ తీసుకో.
Prabhakar sir, Rekurthi doctor Prabhakar sir, వీరే మీకు ఆపరేషన్ చేసి చేపించేది. నమస్తే. వీరే డాక్టర్ ఈ బస్సులో మిమ్మల్ని తీసుకెళ్ళి డాక్టరే. కాబట్టి సార్ అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ అభిమానాన్ని తెలపాలని. అదేవిధంగా గండి హనుమాన్ చైర్మన్ ఇంగూరి రామాంజన్ రెడ్డి గారు, వీరు కూడా గండి హనుమాన్ చైర్మన్. వీరు కూడా మీకు మంచి గండన్నలో అభివృద్ధి చేయడానికి వారు ఎంతో గొప్ప నాయకులు. వారు కూడా గండన్నలు ప్రతి శనివారం అందరికీ అన్నదానం చేస్తూ మీ అందరికీ మంచి సేవలు అందిస్తున్నారు గండన్న దగ్గర. మరియు అదేవిధంగా జంగిటి ప్రజా జీవనంలో కూడా వారు ఎన్నో సేవలు సర్పంచ్గా మరియు అదేవిధంగా లయన్స్ క్లబ్, మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా సేవలు అందిస్తూ, సార్ మీరు నిరుత్సాహపడద్దు, నిత్యం మీరు ప్రజాసేవలో నిమగ్నమైన వ్యక్తి కాబట్టి వదిలేయకూడదు. మళ్ళీ మీరు పునః ఆలోచించి మళ్ళీ లయన్స్ క్లబ్ ఇక్కడ ఏర్పాటు చేయాల్సిందిగా మెట్పల్లి లయన్స్ క్లబ్ ప్రతి సభ్యులుగా మీ అందరికీ కోరుతున్నాం సార్. మళ్ళీ మణిగాపురంలో కూడా క్లబ్ ఏర్పాటు చేయాల్సిందిగా గంగస్వామి గారిని మరియు మా గండన్న చైర్మన్ గారిని మరియు వీళ్ళందరికీ నా నమస్కారం. వీళ్ళందరూ లయన్స్ క్లబ్ ఇక్కడ ఏర్పాటు చేస్తే మేము ఇక్కడ వచ్చి నిర్వహించాల్సిన అవసరం ఉండదు.